హాయ్ అండి, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి చాలా అంటే చాలా స్పెషల్గా KARAACHI HALWA చేశానండి. ఇది షాప్స్లో అయితే చాలా ఎక్కువ ప్రైజే ఉంటుంది, బట్ చూడగానే టెంప్టింగ్గా తినాలి అనిపిస్తుంది. అది మనమే మన ఇంట్లో ఈజీగా చేసుకుందామా, చేసేద్దాం పదండి. ఓకే అండి, 1 కప్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. 1 కప్ కార్న్ఫ్లోర్కి 1.5 కప్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ని విస్కర్తో కానీ ఫోక్తో కానీ ఉండలేం లేకుండా ఇలా మిల్క్ లెక్క కలిపి ముందుగానే రెడీ చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లోకి ఒక 2 కప్స్ షుగర్ తీసుకుంటున్నానండి. 2 కప్స్ షుగర్కి 2.5 కప్ వాటర్ తీసుకోవాలండి. ఎగ్జాక్ట్ మెజర్మెంట్ 1 కప్ కార్న్ఫ్లోర్కి 2 కప్స్ షుగరు, 4 కప్స్ వాటరు, ఒక 3/4 కప్ వచ్చేసరికి నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ, ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవచ్చు. ఈ షుగర్ని మెల్ట్ చేసుకోవాలి, పాకమేం అవసరం లేదు, జస్ట్ కొంచెం స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది అన్నమాట. కలుపుకుంటూ ఉండాలండి. ఇలా షుగర్ కరిగి ఉడుకుతూ ఉంది కదండి, ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకుందాం. పాకమేం అవసరం లేదు, జస్ట్ కొంచెం స్టిక్కీగా అనిపిస్తే సరిపోతుంది, వాటర్లా లేకుండా. ఇలా కొంచెం వస్తే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ షుగర్ సిరప్ని సపరేట్ చేసుకుందామండి, ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మన కార్న్ఫ్లోర్ మిల్క్ ఉంది కదా, అవి సిరప్లో వేసేసి ఒకసారి కలుపుకుని వేసుకోవాలండి. అడుగు కొంచెం థిక్ అయిపోతుంది. షుగర్ సిరప్లో వేసేసుకుందాం. వేసిన దగ్గర నుంచి కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలండి. అడుగు పట్టేస్తూ ఉంటుందండి, కంపల్సరిగా కలుపుతూ ఉండాలి, కలపడం మాత్రం ఆపకూడదు. ఇలా కొంచెం చిక్కబడుతూ తాలికలు తాలికలుగా అవుతూ ఉంటుందండి. ఇలా కలుపుతూనే ఉంటే క్రీమ్ లెక్క అవుతుందండి మొత్తం. చూసారు కదా, చిక్కబడుతుంది. ఇలా కలుపుతూ ఉంటే ఇంకా దగ్గర పడుతుందండి, కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కొంచెం థిక్ అయిన తర్వాత ముందుగా మనం షుగర్ సిరప్ పక్కకు పెట్టుకున్నాం కదా, అది ఒక్కొక్క గరిటె వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను ఇప్పుడు ఒక గరిటె వేసాను. ఇలా కలుపుతూనే ఉంటే గట్టి పడుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇంకో గరిటె షుగర్ సిరప్ వేసుకుంటూ కలుపుకోవాలండి.
అడుగు పట్టేస్తూ ఉంటుంది. అడుగు పట్టేస్తుంది అనిపిస్తే కనుక నేను ఒక ముప్పావు కప్పు వరకు ఆయిల్ నెయ్యి తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్, మొత్తం ముప్పావు కప్పు తీసుకున్నాను. ఒక 2-2 స్పూన్స్ వేసుకుంటూ కలుపుకోవాలి, మొత్తం ఒకసారి వేసుకోకూడదండి. ఇలా షుగర్ సిరప్ని బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఇంట్లో చేసుకుంటే అందరికీ కరెక్ట్గా రాదు అనుకుంటారు. ఇలా చేస్తే చాలా కరెక్ట్గా వస్తుంది అని చెప్పడానికి ఈ టిప్ అండి. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చాలా అంటే చాలా చూయిగా ఉంటుందండి. ఇలా షుగర్ని వేసుకుంటూ మధ్య మధ్యలో 2-2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటూ నెయ్యి అనేది కరిగించి తీసుకుంటే మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటుందండి. ఉన్న షుగర్ సిరప్ని కూడా కంప్లీట్గా వేసేసుకుని కలిపేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే కనుక కంపల్సరీగా వుడ్ స్టిక్ వాడండి అండి, ఎందుకంటే చాలా ఫోర్స్గా కలుపుతూనే ఉండాలి. అంటే వుడ్ అయితే సేఫ్. చేతులు నొప్పులు అనిపిస్తే కనుక వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుని అయినా కలుపుకోవాలి, కానీ కలపడం మాత్రం ఆపకూడదండి. ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా ఈ టైంలో వేసుకోవాలి. బ్యాటర్ థిక్గా అయ్యే వరకు కాకుండా ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. బాగా థిక్గా అయ్యే వరకు ఉంటే కనుక అన్నీ వేసుకునేంత టైం కూడా ఉండదన్నమాట. ఉన్న నెయ్యి మొత్తం కంప్లీట్గా వేసేసుకుని కలుపుకోవాలి. మనం వేసిన నెయ్యి ఇప్పుడు రిలీజ్ అవటం స్టార్ట్ అవుతుంది, అప్పటి వరకు కలుపుకోవాలండి. ఇది చూడండి, నెయ్యి కూడా రిలీజ్ అవుతుంది. ఈ టైంలో నేను water melon seeds, cashew nuts పలుకులు చేసుకుని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ స్వీట్ షాప్ స్టైల్లో ఉండాలి అంటే కేసరి కలర్ ఉంటుంది కదా, అది కొంచెం ఒక పించ్ వరకు వేసుకుంటున్నానండి. టేస్ట్ అండ్ లుక్లో కాంప్రమైజ్ అవ్వకూడదని ఫుడ్ కలర్ కొంచెం వేసానండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇది మనకి రెడీ అయింది లేనిది ఎలా తెలుస్తుంది అన్న దాని గురించి వచ్చేసరికి ఒక ప్లేట్ తీసుకుని కొంచెం అంత స్వీట్ మనం చేత్తోటి తాకితే ఇట్లా బాల్లా చేసుకుంటే బాల్ ఫామ్ అవ్వాలండి. వీడియో క్లిప్లో కొంచెం మిస్ అయ్యింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఒక టిన్లోకి సపరేట్ చేసేసుకుందామండి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక స్పాచులాతో కానీ గరిటతో కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి.
పైనుండి కొన్ని క్యాషూ నట్స్ కూడా వేస్తున్నాను. ఒక పించ్ గసగసాలు స్ప్రింకిల్ చేస్తున్నానండి. పైనుండి కొన్ని పిస్తా పలుకులు కూడా గార్నిష్ చేస్తున్నానండి. టేస్ట్లో కానీ లుక్లో కానీ ఎక్కడా కాంప్రమైజ్ అయ్యే పనే లేదండి. స్పాచులా తోటి జస్ట్ కొంచెం అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ హల్వా కూల్ అవడానికి ఒక 2 అవర్స్ అయినా టైం పడుతుందండి. ఆఫ్టర్ 2 అవర్స్ డీమౌల్డ్ చేసుకుని పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా కొంచెం ట్యాప్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుని ప్లేట్లోకి వేసేసుకుని కట్టర్తో కానీ నైఫ్తో కానీ చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా స్మూత్గా కట్ అయిపోతుంది అన్నమాట. మనకి నచ్చిన సైజులో మనకి ఏ విధంగా కావాలో ఆ సైజులో పీసెస్ కట్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఓకే అండి, పీసెస్ కూడా రెడీ అయిపోయాయి. ఒకసారి చూడండి, జెల్లీ జెల్లీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరు కూడా చూడండి. మనకి నోట్లో అతుక్కోదు, తినేటప్పుడు అతుక్కోదు. మీరు ఒకసారి చూసినట్లయితే కూడా అంటే జెల్లీ జెల్లీగా చూడ్డానికి కూడా టెంప్టింగ్గా చాలా బాగుంది చూడండి.
టేస్ట్ కూడా చాలా బాగుందండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.